Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ మొక్క అనేది మన తోట పంటల చుట్టూ ఎక్కడ పడితే అక్కడ ప్రత్యేకంగా రైతులు వేసుకుంటేనే పుడుతుంది. ఆ మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అదేనండి ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క పేరు అమెరికా కలబంద. దీన్నే Saagadaarachettu, Kitthalinaarachettu, అదేవిధంగా Naarasaagaramokka, Naarakalabandha, Kitthanaara అని కూడా వివిధ పేర్లతో వాడుక భాషలో మన ప్రజలు పిలుచుకుంటూ ఉంటారు. అయితే ఈ మొక్క యొక్క శాస్త్రీయనామం Agevamerikaana. ఇది కలబంద రకానికి చెందినది అయినప్పటికీ కలబంద కంటే విభిన్నమైనది. అయితే ఈ మొక్కను ఇంగ్లీష్లో Centurianplant అని కూడా పిలుస్తారు. అంటే Sathabdapumokka అని కూడా దీన్ని పేరు ఉంది. ఈ మొక్కను ఈ విధంగా పిలవడానికి కారణం ఏంటంటే ఇది దాని తన జీవిత కాలంలో కేవలం ఒకసారి మాత్రమే దీని యొక్క పూలును పుష్పిస్తుంది. ఇది ఈ పూలును పుష్పించిన తర్వాత వెంటనే మరణిస్తుంది. అందుకే దీనికి ఆ పేరు వచ్చి ఉంటుంది. ఇది ఎక్కువగా ఉష్ణ ప్రాంతాల్లో ఇరవై నుండి ముప్పై సంవత్సరాల వరకు జీవిస్తుంది. అదే శీతల ప్రాంతాల్లో అయితే యాభై సంవత్సరాల వరకు జీవిస్తుంది. అందుకనే మన రైతులు తమ తోట పంటల చుట్టూ ఈ మొక్కలను ఎక్కువగా వేసుకుంటూ తమ యొక్క జీవ కంచిగా చేసుకుంటూ తమ యొక్క తోటలను కాపాడుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా మన ప్రకృతికి మన ప్రకృతి మనకు అందించిందని చెప్పవచ్చు. అయితే ఈ మొక్క వాస్తవానికి మన భారతదేశానికి చెందినది కాదు. ఇది మెక్సికో దేశానికి చెందినది. ఇది యూరప్, దక్షిణాఫ్రికా, ఇండియా, ఆస్ట్రేలియాలోని అటవీ ప్రాంతాలలో ఉంటూ అనేక ప్రాంతాల్లో శాశ్వతంగా ఈ మొక్క పెరుగుతుంది. అయితే ఈ మొక్కను పూర్వం మన పెద్దలు నడుము నొప్పికి దివ్య ఔషధంగా వాడేవారట. దీన్ని నార తీసి నడుము నొప్పికి పట్టీలాగా వేసుకునేవారు. ప్రస్తుతం ఈ మొక్క కొన్ని ప్రదేశాల్లో అయితే ఒక అలంకార మొక్కగా మరియు తోటల చుట్టూ కంచి పంటగా ఎక్కువగా పెంచబడుతుంది. అయితే ఈ మొక్క ఎంత ఎత్తు పెరుగుతుందంటే సుమారుగా రెండు మీటర్ల నుండి పెరిగి పొడుగ్గా ఉంటూ నాలుగు మీటర్ల వరకు పెరుగుతుంది. అయితే ఇది పొడవైన లేత ఆకుపచ్చని ఆకులతో ఉంటుంది. అయితే వీటి ఆకులు అంచులు మాత్రం రంపపు పళ్ళు వలె ఉంటాయి. ఒకసారి మీకు ఎక్కడైనా ఈ మొక్క కనిపిస్తే దగ్గరుండి చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ మొక్క ఎక్కడ కనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే వీటికి ఉండే ముళ్ళు వద్ద, వీటి కొన వద్ద సూదిగా గుచ్చుకునేటట్లుగా ఉంటాయి. అయితే ఈ అమెరికన్ కలబంద పువ్వులను పుష్పించే సమయంలో పొడవుగా ఎనిమిది మీటర్ల వరకు స్ట్రైక్ వలె పెరిగి పెద్ద పెద్ద పసుపు పువ్వులు ఉన్న పెద్ద పసుపు పసుపు గుచ్చం వలె ఉంటుంది. అంటే దీని పువ్వు ఒక వెదురు పువ్వులాగా పొడుగ్గా పెరుగుతూ మనకు అప్పుడప్పుడు మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ మొక్కల ఆకుల నుంచి తీసిన నారను నారను మంచాలకు నులకగా మరియు పురిల్లులను కట్టడంలో నారగా మన పూర్వీకులు ఎక్కువగా వాడేవారు. ఈ నారతో పేడిన తాడులు గట్టిగా ఉండటం వలన పూర్వం వీటిని కపిల మోకులకు, అదేవిధంగా చేంతాడులకు ఎక్కువగా ఉపయోగించేవారు. ఇంకా ఈ యొక్క అమెరికా కలబందను చేపలు, మ్యాట్లు, అదేవిధంగా ముతక వస్త్రాల తయారీలో కూడా వీటి ఆకుల నారను ఉపయోగించేవారు. ఈ మొక్క పుష్పం కా కాడను పుష్పించకుండా కట్ చేస్తే, అంటే ఈత చెట్టు కలులాగా కట్ చేస్తే Aquemeel అనే తీపి ద్రవం, అంటే దాని అర్థం ఏంటంటే తేనె ద్రవం ఈ మొక్క యొక్క కాండంలో ఉంటుంది. దీన్ని పులియబెడితే Pulque అనే పానీయాన్ని పానీయం ఉత్పత్తి అవుతుంది. అయితే ఇది పూర్వ కొలంబియన్ మెక్సికో ఆర్థిక వ్యవస్థకు ఒక ప్రధాన ఆహార వనరుగా కూడా గుర్తించబడింది. అయితే ఈ యొక్క అమెరికా కలబంద మనం ఇక్కడ కొన్ని ప్రాంతాల్లోనే తోట చెట్ల చుట్టూ కొన్ని ప్రాంతాల్లోనే ఇప్పుడు కనిపిస్తుంది. ఈ యొక్క అమెరికా కలబందని ఎవరైనా మీరు మీ తోట చుట్టూ కానీ ఎక్కడైనా చూస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే కామెంట్ చేయండి. ఈ మొక్కను మీరు ఎక్కడైనా చూస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you thank you one and all.